తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు సంతోషంగానే ఉంటుంది. ఒక మంచి శుభవార్తను వింటారు. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వస్తూ ఉంటుంది. పాత మిత్రులను కలిసే అవకాశం ఉన్నది. మీ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. తులారాశి వారు ఈరోజు పెద్దలకు సంబంధించి ఏవైనా వస్తువును అంటే వస్త్రాన్ని, కట్టుకునే బట్టలు దానం చేయడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ధనపరంగా కొంత కలిసి వస్తూ ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి. తొందరపడకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇవి కొంత మీకు మేలు చేస్తాయి. పెద్దల సహాయ సహకారాలు మీకు ఉంటాయి. పెద్దల పేరు మీద ఈరోజు సాధ్యమైనంత మటుకు ఎక్కువ దానాలు చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే అవకాశం ఉన్నది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎదిరి చూస్తున్నటువంటి శుభవార్త ఈరోజు కొంచెం ముందుకు సాగి దానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. దానివలన మీకు కొంత ధనం కూడా వస్తుంది. మీ యొక్క ఆలోచనలు ఈరోజు తగ్గించుకోవాలి. మానసిక ఒత్తిడి పెరగకుండా మీరు మెడిటేషన్ చేసుకోండి. దైవనామాన్ని స్మరించండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొని మీరు దైవ దర్శనాన్ని చేసుకుంటే ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. మీ యొక్క గతించినటువంటి పెద్దల పేరు మీద ఈరోజు మీరు భోజన దానంతో పాటు ఏవైనా మధుర పదార్థాలు, తీపి వస్తువులు దానం చేయడం మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.